Eight quarters ఈ డిసెంబర్ పూర్తయ్యే నాటికి ఒక్కొక్క క్వార్టర్కు ఉజ్జాయింపుగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ గవర్నమెంట్కి ఖర్చు అవుతుంది. ఉజ్జాయింపుగా seven hundred crores into eight quarters five thousand six hundred crores ఉజ్జాయింపుగా. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అరియర్స్ బకాయిలు. వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో మా ప్రభుత్వంలో, ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మా ప్రభుత్వంలో పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద ఇచ్చేవాళ్ళం. అంటే పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం, పిల్లలు ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం, ఇంజనీరింగు డిగ్రీ చదివే పిల్లలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అదర్ then fee reimbursement ఇచ్చేవాళ్ళం. పాలిటెక్నిక్ చదివే పిల్లలకు అదర్ then fee reimbursement పదహైదు వేలు ఇచ్చేవాళ్ళం. ఐటీఐ చదివే పిల్లలకు సంవత్సరానికి అదర్ then fee reimbursement పదివేలు ఇచ్చేవాళ్ళం వసతి దీవెన కింద. సంవత్సరానికి ప్రతి ఏప్రిల్ సంవత్సరంలో పదకొండు వందల కోట్లు ఇచ్చేవాళ్ళం. April two thousand twenty four election code వల్ల ఆగిపోయింది. April two thousand twenty four, April two thousand twenty five పదకొండు వందల కోట్లు, పదకొండు వందల కోట్లు, రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు. విద్యా దీవెన బకాయిలు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, వసతి దీవెన బకాయిలు రెండు వేల రెండు వందల కోట్లు, రెండు కలిపితే ఏడు వేల seven thousand one hundred crores dues. ఈరోజు పిల్లల పరిస్థితి ఏమిటి? చదువులు మానేస్తూ ఉన్నారు. మనం పిల్లలకి ఇవ్వగలిగిన ఏకైక ఆస్తి ఏంటంటే చదువు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళ జీవితాలను వాళ్ళు మార్చుకోగలిగిన ఆస్తి చదువు. అలాంటి వెపన్ను వాళ్ళ చేతుల్లో పెట్టడానికి చంద్రబాబు నాయుడు ముందుకు రావడం, చంద్రబాబు నాయుడు దగ్గరుండి చిన్నపిల్లల జీవితాలను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఒక అడుగు ముందుకేద్దాం. ప్రభుత్వ స్కూళ్ళు ఈరోజు ఏ రకంగా ఉన్నాయని చూస్తే, ఈరోజు మీరు గమనించండి, ప్రభుత్వ స్కూల్లోకి పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలందరూ క్యారేజీలు పెట్టుకుని పోతున్నారు, క్యారియర్లు పెట్టుకుని పోతున్నారు. క్యారియర్లు ఎక్కువైపోయినాయి.
ఆల్మోస్ట్ ప్రతి పిల్లాడు క్యారియర్ పెట్టుకొని పోతున్నాడు. ఎందుకు అని ఒక మాట అడగండి. తిండి అస్సలు బాగలేదన్నా, తినలేకపోతా ఉన్నామన్న మాట వస్తూ ఉంది. గోరుముద్ద అన్నది గాలికి ఎగిరిపోయింది. నాడు నేడు అన్నది ఆగిపోయింది. స్కూళ్ళల్లో మూడో తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియం, మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు నిలిచిపోయినాయి. ఐబీ కథ దేవుడు ఎరుగు, ఇంగ్లీష్ మీడియమే ఎగిరిపోయింది. ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబులు ఇచ్చేది పూర్తిగా ఆగిపోయింది. ఈరోజు పిల్లల పరిస్థితి ఎట్లుందనంటే ప్రభుత్వ హాస్టళ్లలో, this is అందరూ నిజంగా మీరు మీరందరూ కూడా దీని మీద ధ్యాస పెట్టండి. ప్రభుత్వ హాస్టళ్లలో కలుషిత తాగునీరు, కలుషిత ఆహారం, అనారోగ్యం వల్ల ఈ ఎయిటీన్ నైన్టీన్ మంత్స్ చంద్రబాబు రెజీమ్లో ఏకంగా ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. This is a record. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. ఏ ఏ స్కూళ్ళల్లో చనిపోయినారు, ఏ ఏ హాస్టళ్ళకు సంబంధించిన పిల్లలు, ఏమే ఏ ఏ ఆశ్రమ పాఠశాలలకు సంబంధించిన పిల్లలు, వీళ్ళు వాళ్ళు ఏ ఏ క్లాసులు చదువుతూ ఉన్నారు అనేది స్లైడ్స్ చూడండి ఒకసారి. అనారోగ్యంతో మృతి చెందిన పిల్లలు పార్వతీపురం పార్వతీపురం జిల్లా పువ్వల అంజలి పన్నెండు పన్నెండు సంవత్సరాలు, కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాలలో జాండీస్ మృతి, జాండీస్తో మృతి. కల్పన కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాలలో జాండీస్తో మృతి, పార్వతీపురం మన్యం జిల్లా. ముందు బా. తాడంకి చిన్నారి పదకొండు సంవత్సరాలు, మక్కువ మండలం ఎర్ర సామంత వలసలో జాండీస్తో మృతి, పార్వతీపురం మన్యం జిల్లా. రష్మిక ఎనిమిది సంవత్సరాలు, వెన్నెల వలస గిరిజన బాలికల ఆశ్రమ ఆశ్రమోన్నత పాఠశాలలో మలేరియాతో మృతి. కానీ ముందు మనం హడ్డుబంగి గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల అనారోగ్యంతో మృతి. పల్లవి పన్నెండు సంవత్సరాలు అనారోగ్యంతో మృతి. గిరిజన సం మామిడిపల్లి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల అనారోగ్యంతో మృతి.
మోహన్ దాస్ పదహైదు సంవత్సరాలు, పాఠశాలలో జ్వరం పాఠశాల జ్వరంతో మృతి. గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో జ్వరంతో మృతి అవంతిక. నితిన్, జీవన్ కుమార్, శ్యామల్ శ్యామల్ రావు. ఈ లిస్టు మీ అందరికీ కూడా ఇస్తున్నా, పబ్లిష్ కూడా చేయండి ఈ లిస్టు. ఇదొక రికార్డు. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో చనిపోయిన పిల్లలు. నిజంగా కొన్ని వందల మంది పిల్లలు hospitalized on account of food poisoning, on account of water contamination. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న కురుపాం విద్యార్థులతో వారి తల్లిదండ్రులు. ఇక్కడ నేను కూడా పోయా నేను కూడా పోయా పిల్లల్ని పరా తల్లిదండ్రులు పిల్లల్ని పరామర్శించిన. ఇటువంటి ఘటనలు ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ముందు ఇంకా ఒక ఫోటోలు చూపించండి. ఈ పరిస్థితులు ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం వెలగలపాయకు చెందిన పదో తరగతి విద్యార్థి కటారి కరుణ మృతి. గురుకుల పాఠశాల సిబ్బంది వెనక్కి బొమ్మ గురుకుల పాఠశాల సిబ్బంది పట్టించుకో పట్టించుకోకపోవడంతో మృత్యువాత. దాని ముందు బొమ్మ. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం పెదతాండాలో అంగన్వాడీ ఐదు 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 మంది చిన్నారులు అస్ అస్వస్థత. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో సోమందేపల్లిలో సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కస్తూరా కస్తూర్బా పాఠశాలలో కలుషిత ఆహారం తిని ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థత. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలంలో బసివలస ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం కోసం బియ్యం సిద్ధం చేస్తుండగా బయటపడిన పురుగులు. వైఎస్ఆర్ కడప జిల్లా ఇడుపులపాయ, ఏకంగా ఇది triple I T R K valley triple I T క్యాంపస్లోని భోజనంలో పురుగులు.
కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హై స్కూల్ ప్లస్ కళాశాల కళాశాలలో మధ్యాహ్న భోజనంలో పురుగులు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏపీ బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాలు సోకి నలభై మంది బాలికలు అస్వస్థత. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి మండలం మారుమూల జర్రెల గిరిజన గ్రామం ఆశ్రమ పాఠశాలలో దుంపల కూర, పెరుగు తిన్ని తిన్న ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు అస్వస్థత, ఆసుపత్రి పాలైన గిరిజన స్టూడెంట్స్. అల్లూరి సీతారామ జిల్లా రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలలో అపరిశుభ్రత, ఆహారం కలుషితమై ఇరవై రెండు మంది అస్వస్థత. నంద్యాల జిల్లా మిట్టకందాల గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో మూడులో విషతుల్య ఆహారం, ఎనిమిది మంది చిన్నారులకు వాంతులు, విరోచనాలు. సత్యసాయి జిల్లా గోరంట్ల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో అన్నంలో పురుగులు, కూరగాయల్లో ఎలుకలు, నలుగురు విద్ విద్యార్థినిలో అస్వస్థత. ఇది this is the plight of affairs. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అన్నదానికి, పిల్లల పరిస్థితి, చదువుల పరిస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి these are the examples, these are hard facts. ఇంకో అడుగు ముందుకేద్దాం. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి ఇంకో మాయరోగం వచ్చింది.